ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 8వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 8వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. అంటే ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కొన్ని శుభవార్తలు కూడా మీరు వినటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీ జీవితంలో ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా ఎదురు చూస్తున్న ఏదైనా ఒక సమస్యకు సంబంధించిన పరిష్కారం ఈ రోజున మీకు లభిస్తుంది. దీర్ఘకాలికంగా మీరు ఎదురు చూస్తున్న సమస్యకి ఈ రోజున కొంచెం సానుకూలత ఏర్పడుతుంది. శుభవార్తలు వినటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రోజున మీరు స్నేహితులతో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ కాస్త సరదాగా గడపడానికి, విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్గొనటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున దూర ప్రయాణాలు కూడా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేయటం కూడా ఈ రోజుకు చెందిన జాతకుల అవకాశం ఉంటుంది. అయితే దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. శారీరక అలసట పెరుగుతుంది, శారీరక శ్రమ పెరుగుతుంది. దానివల్ల ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందులు ఎదురవ్వడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మీ విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ విలువైన వస్తువుల్ని ఈ రోజున కొంచెం విలువైన వస్తువులు కానీ ఆభరణాలు కానీ ఏదైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అజాగ్రత్తగా ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు, ఇతరులతో వ్యవహారాలు నడిపేటప్పుడు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా, స్నేహపూర్వకంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అవతల వ్యక్తులు ఏదైనా ఒక మాట విసిరినా కూడా మీరు దాన్ని పాజిటివ్గా తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతే సమస్యకి పరిష్కారం లభిస్తుంది తప్పించి మీరు ఖచ్చితంగా కూడా మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో వాగ్వివాదాలకి, గొడవలకి దిక్కండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ అసహనాన్ని ఎదుటివాడి మీద చూపించే ప్రయత్నం చేయకండి. దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ తండ్రి సంబంధమైన బంధువులతో ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీ యొక్క ఉన్నతి పట్ల, మీ యొక్క అభివృద్ధి పట్ల మీ బంధువులు ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోవటం వల్ల ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి, ఏదో విధంగా మిమ్మల్ని నిందల పాలు చేయటం కానీ, ఏదో విధంగా మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని అవమానించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల వాళ్ళు అలా ప్రయత్నాలు చేసినంత మాత్రాన మీరు అసహనం మీ వ్యక్తం చేయకుండా, మీ అసహనాన్ని వాళ్ళ మీద వ్యక్తం చేయకుండా మౌనంగా ఉండిపోతే మాత్రం చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ సంతానం ఏదైతే ఉందో సంతానంతో కూడా సాధ్యమైనంత వరకు సౌమ్యంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళతో గొడవలకు కానీ, ఘర్షణలకు కానీ, వాగ్వివాదాలకు కానీ దిక్కండి. దానివల్ల చిన్న చిన్న సమస్యలు కానీ ఘర్షణలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం విషయంలో ఎలాంటి ఇబ్బందులు ఉండకపోయినా ఖర్చులు కూడా ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఆరోగ్యం విషయంలో ఎట్టి పరిస్థితుల్లో శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీ వ్యక్తిగత ఆరోగ్యమే కాదు, మీ తండ్రి సంబంధమైన బంధువుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున మీరు చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చదువు మీద ఏకాగ్రత పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు మీ చదువుని నిర్లక్ష్యం చేయకూడదు. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అందువల్ల మీరు కష్టపడి చదువుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కానీ ఇతరత్ర వ్యవహారాల్లో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రోజున కొన్ని శుభవార్తలు వినడానికి, స్త్రీలకు కూడా శుభవార్తలు వినడానికి, వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించిన శుభవార్తలు వినడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు సాధ్యమైనంత వరకు సౌమ్యంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. దానికి ఓర్పు, సహనాన్ని మీరు పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఎదురొచ్చినా కూడా సంయమనం పాటించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీకు పరిష్కారం లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజున విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొన్నా మీరు మితంగానే ఎక్కడైనా ఆహార పదార్థాలను తీసుకొని తప్పించి ఎక్కువగా మీరు తీసుకోవద్దు, ఎక్కువగా ఆహార పదార్థాలను భుజించకూడదు. అలాగే ఇతరులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ పిల్లలతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఈ రోజున మీకు భవిష్యత్తుకి సంబంధించి ఒక రకమైన ఒక భరోసా ఏర్పడుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఒక సమస్యకు పరిష్కారం లభిస్తుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బంధువులతో కానీ స్నేహితులతో కానీ వాగ్వివాదాలకు కానీ ఘర్షణలకు కానీ గొడవలకు కానీ దిగకుండా ఉండటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టాలి. చదువు మీద శ్రద్ధ పెట్టకుండా మీరు ఎలాంటి మంచి ఫలితాలను పొందలేరన్న విషయాన్ని గమనించి ఏకాగ్రతను మీరు పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు సూర్యనారాయణ స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. ఆదిత్య హృదయాన్ని పఠించండి. సూర్యాష్టకాన్ని మీరు చదువుకోండి. అలాగే విష్ణుకు సంబంధించిన ఆలయాన్ని మీరు సందర్శించడం వల్ల చాలా వరకు సానుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.